హాజరైన తర్వాత ఇందు వెంట ఈ అయిన శ్రీమతి కోటంరెడ్డి లలితమ్మ కారణముల చేత ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తేదీన రెండు వేల ఇరవై మూడవ తేదీన రాజీనామా చేయడం జరిగింది. కావున వైస్ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేసిన శ్రీమతి కోటంరెడ్డి లలితమ్మ గారి రాజీనామాను ఆమోదించుట గురించి షేక్ షాహుల్ గారు తన రెండవ వైస్ చైర్పర్సన్ పదవికి వ్యక్తిగత కారణముల చేత ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తేదీన రాజీనామా చేయడం జరిగింది. కావున వైస్ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేసిన శ్రీ షేక్ షాహుల్ గారి రాజీనామాను ఆమోదించడం గురించి అందరికీ ఆమోదించారు. అందరికీ.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్స్కి, వైస్ చైర్మన్లకు, కోఆప్షన్ మెంబర్స్కి మరియు మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఈ అత్యవసర సమావేశంలో రెండు అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది. మొదటిది, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలో మున్సిపల్ ఒకటవ చైర్పర్సన్ అయిన శ్రీమతి కోటంరెడ్డి లలితమ్మ గారు తన ఒకటవ వైస్ చైర్పర్సన్ పదవికి వ్యక్తిగత కారణముల చేత ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడున రాజీనామా చేయడం జరిగింది. కౌన్సిలర్ పదవి అలాగే ఉంటుంది, వైస్ చైర్పర్సన్ పదవికి మాత్రమే రాజీనామా చేయడం జరిగింది. కావున వైస్ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేసిన శ్రీమతి కోటంరెడ్డి లలితమ్మ గారి రాజీనామాను ఆమోదించడం జరిగింది. కౌన్సిలర్ కౌన్సిలర్స్ ఆమోదించడం జరిగింది. రెండు, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలో మున్సిపల్ రెండవ వైస్ చైర్ప చైర్మన్ అయిన శ్రీ షేక్ షాహుల్ గారు తన రెండవ వైస్ చైర్మన్ పదవికి వ్యక్తిగత కారణముల చేత ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడున రాజీనామా చేయడం జరిగింది. కౌన్సిలర్ పదవి అలాగే ఉంటుంది, వైస్ చైర్మన్ పదవికి మాత్రమే రాజీనామా చేయడం జరిగింది. కావున వైస్ చైర్మన్ పదవికి రాజీనామా చేసిన శ్రీ షేక్ షాహుల్ గారి రాజీనామాను ఆమోదించడం జరిగింది. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Yeah.